హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు పెంచితే ఎక్కడ పెంచాలి, దాన్ని ఎలా కట్ చేయాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి నాకు చిన్నగా ఉందండి ఈ బ్లౌజ్ వచ్చేసి. దీనికి ఒక టూ ఇంచెస్ బ్లౌజ్ పొడవు పెంచమన్నారు. అది ఎలా పెంచాలి, దాన్ని ఎలా కట్ చేసుకోవాలని ఈరోజు చూద్దామండి. చాలామంది బ్లౌజ్ పొడవు పెంచమంటే పెంచుతారు, దాన్ని మళ్ళీ మేనేజ్ చేసుకోవడం రాదు కదా, చంక రౌండింగ్ అలానే నెక్ అనేది. అది కస్టమర్ని అడిగి తెలుసుకోవాలండి మనము. ఇప్పుడు వచ్చేసి కిందున్న ఈ ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని సరి చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పెంచమన్నారు కదా అని పెంచేసి నెక్ ఎంత ఉంటే అంత పెట్టకండి, కస్టమర్ని అడగండి. ఈ బ్లౌజ్ పొడవు ఎంత దిగితే అంత నెక్ కిందికి పెట్టాలా, లేదంటే ఈ బ్లౌజ్కున్నంతే పెట్టాలా అని కనుక్కోండి. అలా కనుక్కోకుండా మామూలుగా నడుము పట్టిని బట్టి మనం నెక్ పెట్టేస్తాం కదా, అలా పెట్టేస్తే కస్టమర్ తోటి మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను కింద రెండించులు పెంచమన్నారు కదా, ఆ రెండించులు వచ్చేసి ఇలా కింద వేసేసుకున్నాను. ఇలా ఫస్ట్ ఇలా వేసేసుకోవాలండి. దీన్ని ఇంకా మనకి సంబంధం ఉండదు. ఇక్కడ నుంచి మనం మామూలుగా బ్లౌజ్ పొడవు పెట్టేసుకున్నాం. ఈ టూ ఇంచెస్ కింద పెంచామంటే ఆల్రెడీ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు నెక్ వచ్చేసి ఈ కస్టమర్ నెక్ పెట్టొద్దన్నారండి, ఓన్లీ బ్లౌజ్ పొడవే పెంచమన్నారు కాబట్టి ఇప్పుడు ఈ కింద ఈ టూ ఇంచెస్ను వదిలేసిన తర్వాత ఈ నెక్ పట్టీని అనేది పెట్టేసుకుంటాను. అలా కాకుండా కొందరు బ్లౌజ్ పొడవు ఇంచు పెంచితే హాఫ్ ఇంచు నెక్ దించమంటారు, లేదంటే ఫుల్ దించే దించేయమంటారండి. బ్లౌజ్ పొడవు ఎంత వస్తే దాన్ని బట్టి నెక్ పెట్టేయమంటారు. ఇదనేది గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా మనం బ్లౌజ్ పొడవు పెంచేసి కొల బ్లౌజ్కు నెక్ పట్టి ఎంత ఉందో అంత పెట్టామంటే ప్రాబ్లం అవుతుంది, నెక్ కిందికి వెళ్ళిపోతుంది. అందరు ఇష్టపడరు కదా అలా కిందికి పెట్టడం. కాబట్టి కనుక్కోండి, కనుక్కొని ఇలా చేసుకోవాలి. నాకు వచ్చేసి అదే నెక్ పెట్టమన్నారు కాబట్టి కింద ఈ టూ ఇంచెస్ వదిలేసి పైన నెక్ పట్టి ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచు కిందికి పెట్టేసుకున్నానండి. అలా పెట్టేసుకుంటే మనకు సెట్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు, కొల బ్లౌజులు ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ముప్పై నాలుగు వచ్చింది కదా, ఇందులో నాలుగో భాగం పెట్టాలి. కానీ బ్లౌజ్ లూజ్ కూడా ఒక వన్ ఇంచ్ లూజ్ పెట్టమన్నారండి. అంటే మనం నాలుగు మడతల మీద వన్ ఇంచ్ అంటే ఒక పావు ఇంచు పెట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ముప్పై నాలుగు ఉంది కదా, దాన్ని నాలుగో భాగం వేసేసుకొని బ్యాక్లో డాట్ కోసం, అంటే బ్యాక్లో డాట్ వేస్తాం కదా మనము సెంటర్ డాట్, దానికోసం వన్ ఇంచు, అలానే ఖర్చు కోసం కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకున్నాను. ఇలా ఇక్కడ వచ్చేసి నాకు వన్ ఇంచు పెంచమన్నారు కాబట్టి ఒక పావు ఇంచు యాడ్ చేసుకున్నానండి. అంటే చుట్టూ రౌండింగ్ మీద వన్ ఇంచ్ లూజ్ పెట్టమన్నారు, అలా సెట్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి నెక్ ఇలా కాకుండా మీరు షోల్డర్ కూడా కరెక్ట్గా తెలియాలనుకుంటే ఇలా చెక్ చేసుకోండి ఒకసారి.
ఇలా చిన్న నెక్ ఉన్న వారికి షోల్డర్ వచ్చేసి కొంచెం పెద్దగా పెట్టాలండి. మనకి నెక్ చిన్నగా అయిందంటే షోల్డర్ పెరగాలి, నెక్ డీప్ అయిందంటే షోల్డర్ తగ్గాలి. దాన్ని బట్టి మనము ఈ మార్పులు చేసుకోవాలి. వీళ్ళకి వచ్చేసి ఆరున్నర వచ్చిందండి షోల్డరు. మీకు అందాజు తెలియదు అన్నట్లుగా ఇలా చూపిస్తున్నాను. ఇలా అయినా మనం షోల్డర్ని అనేది తెలుసుకోవచ్చు. ఇలా కింది పార్ట్లో నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని పైకి ఇలా చూసుకున్నామంటే మనకు షోల్డర్ ఎక్కడున్నా తెలుస్తుంది. తర్వాత వచ్చేసి చంక చంక వచ్చేసి ఇలా మెజర్ చేసుకోండి. అంటే దీని కిందున్న దాన్ని మెజర్ చేసుకుని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నా అంటే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా కింది నుంచి ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, మనం తొమ్మిది ఇంచులు పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇది చంకదింపు వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. ఇలా చెక్ చేసుకోండి. పైన కింద ఖర్చు కోసం వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా ఈ చంక డౌన్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడికి మనకు చంక డౌన్ అనేది వచ్చింది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మీరు ఇలా చెక్ చేసుకున్నా అంటే ఓకేనండి. అలా కాకుండా నేను కింద టూ ఇంచెస్ వదిలేసాను కదా, అక్కడ నుంచి మీరు చంక డౌన్ పైకి పెట్టేశారంటే మీకు చంక రౌండింగ్ పెరిగిపోయి చెస్ట్ టైట్ పట్టేస్తుంది. కాబట్టి ఇలాంటి కొల బ్లౌజ్ ఇచ్చినప్పుడు మీరు చెక్ చేసుకోండి. ఇలా మనము పొడవు పెట్టాము కదా, ఆ పొడవు పైనుంచి కొలుసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా కింద పెంచి నా పొడవుతో సహా పెంచామంటే మనకి చంక రౌండింగ్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఆరు ఇంచులు పెట్టానండి. ఆరు పావు ఉందండి కొల బ్లౌజ్ను మెజర్ చేస్తే ఆరు పావు పెట్టాను. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులే పెట్టానండి. అలా పెట్టిన తర్వాత ఇలా చెస్ట్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉక్సు పట్టి నుంచి ఎండింగ్ కుట్టు ఉంటుంది కదా మనకి, సారీ అండి ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడికి ఇలా ఒకసారి మెజర్ చేసుకుంటే నాకు ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసింది. దానికి వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ మీరు ఖర్చు అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది షోల్డర్ పెరిగిందంటే మనకి ఈ కార్నర్లో ఇస్తాం కదా ఎల్ షేప్ దగ్గర, దీన్ని కూడా పెంచుకోవాలండి. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చంక రౌండింగ్ను ఒకసారి చెక్ చేసుకున్నాం. వీరికి ఆరున్నర దాకా పెట్టొచ్చండి షోల్డర్, కానీ కొల బ్లౌజ్లో ఆరు పావు ఉందనేసి నేను ఆరు పావు పెట్టాను. నెక్ డీప్ తక్కువ ఉంది కాబట్టి షోల్డర్ ఎక్కువ పెట్టుకున్నా ప్రాబ్లం ఉండదు, షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి చంక రౌండింగ్ చంక రౌండింగ్ చెక్ చేసుకున్న తర్వాత ఇలా ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇలా లైన్ వేసేసుకుంటున్నాను. చూడండి కిందికి పైకి మనకి ఎంత వేరియేషన్ వచ్చిందో. నడుము అయితే తక్కువగా ఉంది, చెస్ట్ ఎక్కువగా ఉంది. అంటే ఇది చెస్ట్ ఎక్కువ ఉండడం అని కాదు, మనము నెక్ డీప్ తక్కువ అండి, షోల్డర్ పెద్దగా పెట్టామంటే ఇక్కడ కొంచెం పెంచుకోవాలండి.
ఇది పెద్ద సైజు కదా. ఇది వచ్చేసి మనం చంకకు డౌన్ అనేది సేమ్ షోల్డర్ ఎంత ఉంటే అంతే పెట్టాము. మామూలుగా అయితే మనం షోల్డర్ ఆరు వస్తే చంకదింపు వచ్చేసి ఆరున్నర పెడతాం కదా. ఇలాంటి బ్లౌజ్కు పెట్టొద్దండి, చెస్ట్ లూజ్ను అనేది పెంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కిందికంటే పైకి ముప్పావు ఇంచు వరకు చెస్ట్ లూజ్ను పెంచుకున్నాను. మీకు ఇది కొల బ్లౌజ్ చూస్తేనే అర్థమైపోతుంది, చెస్ట్ దగ్గర పెద్దగా ఉంటుంది, నడుము దగ్గర ఇలా చిన్నగా ఉంటుంది. షేప్ కరెక్ట్గా మనకి తెలిసిపోతుంది కొల బ్లౌజ్ ఇలా పట్టి చూసామంటే. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ పట్టిని మెజర్ చేశాను. అక్కడ నుంచి నేను ఇలా నెక్ లెంత్ వేసేసుకొని నెక్ రౌండింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఒకసారి ఈ బ్యాక్ నెక్ను మాత్రం ఇలా మెజర్ చేసుకుని దానికి హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇవి వచ్చింది. ఇక్కడ నుంచి నేను మెజర్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేయాలండి, షోల్డర్ జాయింటింగ్కి వదిలేసి మనం ఇలా కొలిస్తే కరెక్ట్గా కొల బ్లౌజ్ ఎంత ఉందో అంత వచ్చేసింది. పైన రెండున్నర పెట్టాను, పైన మూడు పెట్టాను, కింద మూడు పెట్టానండి. ఇలా కొల బ్లౌజ్ అలానే ఉంది, పైకి కిందికి వేరియేషన్ లేదు, సేమ్ ఉంది, అందుకోసం అలానే పెట్టేశాను. ఇలా పెట్టిన తర్వాత మనం మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇది మాత్రం జాగ్రత్త అండి, షోల్డర్ పెంచుకోవాలి. అలానే ఇక్కడ చెస్ట్లో కూడా లూజ్ వదులుకోవాలి. మన నడుము లూజ్ ప్రకారం వెళ్ళొద్దండి ఇలాంటి బ్లౌజ్కి. చెస్ట్ లూజ్ను కొలుసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నామంటే సెట్ అవుతుంది. మనకు నెక్ పైకి ఉన్నప్పుడు ఇక్కడ చెస్ట్ పట్టేసినట్లు ఉంటుంది కదా, కాబట్టి దానికి ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ వాళ్ళ కొల బ్లౌజ్ని బట్టి చూసుకోండి. ఇలాంటి బ్లౌజ్కి మాత్రం నడుము లూజ్ ఆధారం చేసుకొని మాత్రం కట్ చేయకండి. కొల బ్లౌజులో అన్ని ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేయండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ కట్ చేసేటప్పుడు మనకి ఇది పూర్తి ఈ నాలుగు మడతలు సమానంగా వేసామంటే మనకి రెండు నాలుగు సైడ్ల జాయింట్ పడుతుంది కదా. అలా కాకుండా మనము చేయి లూజ్ చంక లూజ్ ఉంటుంది కదా, చంక లూజ్ను మెజర్ చేసుకొని అది ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకుంటే ఫోల్డింగ్ మనకు ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. ఇలా ఇలా వచ్చేసింది కదా. ఇది బ్లౌజ్ అయితే పెద్ద సైజ్ అండి. హ్యాండ్ పొడవు అయితే చాలా చిన్నగా ఉంది. వీరికి వచ్చేసి టెన్ ఇంచెస్ అన్న పెట్టుకుంటే మ్యాక్సిమం బాగుంటుంది, కానీ వీరు ఎందుకో చాలా చిన్నగా తొడిగేలాగున్నారు బ్లౌజ్ లూజ్ అని పొడవు అనేది హ్యాండ్ పొడవు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వేసాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఇలా హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరుంపావు వచ్చింది కదా, ఇలా ఆరుంపావు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచులు వచ్చింది, దానికి ఖర్చు యాడ్ చేసుకున్నాను వన్ ఇంచు. ఇలా వన్ ఇంచ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఫార్టీ సైజ్ కిందకి వస్తుందండి బ్లౌజు, కాబట్టి నేను నాలుగు ఇంచులు అనేది ఇలా దింపు పెట్టాను. నలభై ఇంచులకి పదో భాగం వచ్చేసి నాలుగు ఇంచులు ఇలా చంక డౌన్ పెట్టాను. చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర అండి. ఇలా ఎనిమిదిన్నర దగ్గర ఇలా క్రాస్గా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఒకటిన్నర ఇంచులు వేసేసుకున్నాను. అలానే చేయి లూజ్ దగ్గర కూడా ఒకటిన్నర ఇంచులు కట్ చేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత రెండు ఇంచులు ఇలా స్ట్రైట్గా వేసేసుకొని ఇలా హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసాం కదా. చేసిన తర్వాత ఒకసారి చంక రౌండింగ్ కరెక్ట్గా వచ్చిందో రాలేదో చెక్ చేసుకోండి. ఇక్కడికి ఎనిమిదిన్నర వచ్చింది, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు. ఇలా ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు మనము షోల్డర్ జాయింటింగ్ కోసం కూడా వేసుకున్నాము. కింద వచ్చేసి హ్యాండ్ ఇది బార్డర్ ఉందండి, అంటే ఉల్టా తిప్పేస్తాం కాబట్టి హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. అలా కాకుండా హెమ్మింగ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టుకోండి. హెమ్మింగ్ చేయాలనుకుంటే పైపింగ్ కానీ హ్యాండ్ ఉల్టా తిప్పడం కానీ వన్ ఇంచ్ అయితే సెట్ అయిపోతుంది. హ్యాండ్ పొడవు పొడవు ఎంత వస్తే దానికి వన్ ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి చంక పీస్ పడుతుంది కదా, ఈ బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసిన తర్వాత వేస్ట్ పీస్లో నుంచి ఆ జాయింట్ కోసం కట్ చేసుకుంటాను. మనం బ్యాక్ పార్ట్కు మనం క్లోజ్లు వచ్చేసి మన సైడ్ వేస్తాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ వచ్చేలాగా ఇలా క్లాత్ అనేది మార్చుకోవాలి. ఇలా మార్చిన తర్వాత మనము ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ను ఇలా ఫ్రంట్ పార్ట్ పైన పెట్టేసుకొని, ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ ఉందండి, కొల బ్లౌజ్ స్ట్రైట్ కట్ ఉంది కాబట్టి నేను స్ట్రైట్ కట్టే వేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా వేసిన తర్వాత కింద వచ్చేసి మనం సేఫ్ బెల్ట్ కోసం రెండు ఇంచులు ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టిన తర్వాత చుట్టూ ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇచ్చిన తర్వాత ఒకసారి కొల బ్లౌజ్లో నుంచి మన ఫ్రంట్ నెక్ అలానే చెస్ట్ పాయింట్ కూడా మెజర్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా మనం ఒంటి మీద వేసుకుంటే ఎలా ఉంటుందో బ్లౌజ్ని అలా సరి చేసుకోవాలండి. అలా సరి చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు పైన వదిలేసి షోల్డరు ఇక్కడ చంక లెంత్ అనే సారీ అండి నెక్ లెంత్ అనేది మెజర్ చేసుకోవాలి. ఇలా నెక్ లెంత్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి. ఇలా ఎల్ షేప్లో వేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాము. తీసేసుకొని ఒకసారి నెక్ అనేది చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా రాలేదనేసి. కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత వచ్చేసి ఈ ఉక్స్ పట్టి లెంత్, ఈ ఉక్స్ పట్టి లెంత్ వచ్చేసి మనం చెస్ట్లో పదో భాగాన్ని అయినా వేసుకోవచ్చు, లేదంటే కొల బ్లౌజ్లో నుంచి ఇలా మెజర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా కొల బ్లౌజ్లోంచి మెజర్ చేసుకొని దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చంకల లోతు అనేది తీయండి. ఈ లోతు వచ్చేసి ఓన్లీ రౌండింగ్ తిరిగే దగ్గరే ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా తీసుకోవాలి. ఇది వచ్చేసి మన ఫ్రంట్లో ముడతలు రాకుండా నీట్గా ఉండడం కోసం అండి ఈ లోతు తీయడం. తర్వాత వచ్చేసి middle point, chest middle point, ending point రెండింటిని ఇలా మెజర్ చేసుకున్నాం. చెస్ట్ మిడిల్ పాయింట్ వచ్చేసి టెన్ వచ్చిందండి. ఎండింగ్ పాయింట్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది. కానీ పొడవు పెంచమన్నారు కాబట్టి నేను థర్టీన్ పెట్టేస్తున్నానండి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఇలా స్ట్రైట్గా కింది సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టానండి. పైన వచ్చేసి ఇలా షోల్డర్ సెంటర్ నుంచి పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను.
పదమూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను కదా, అంటే పన్నెండున్నర వచ్చింది. నేను ఒక హాఫ్ ఇంచు పెంచుకున్నాను, బ్యాక్లో పెంచాం కదా పొడవు. అలానే ఖర్చు కోసం కూడా ఒక వన్ ఇంచ్ కింద యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మూడు ఇంచుల వరకు ఇలా వేసేసుకున్నానండి స్ట్రైట్గా. ఇక్కడ మనము డాట్ పడతాం కదా, ఆ డాట్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఉంటేనే మనకి ఈ డాట్ అనేది క్రాస్ పోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇలా అక్కడ మనం పట్టేసినప్పుడు కొంచెం క్లాత్ తగ్గుతుంది కాబట్టి ఈ చివరిలో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను. చూసారు కదా మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. దీని వెంట ఇప్పుడు కటింగ్ ఇచ్చుకున్నాం. ఇది వచ్చేసి chest starting point, ending point, దానికి వన్ ఇంచ్ ఖర్చు పెట్టాను అనేసి ఇక్కడ చెప్తున్నానండి. తర్వాత వచ్చేసి మనం ఈ మార్కింగ్ ఎలా వేసామో సేమ్ ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ వచ్చేసి చెస్ట్లో పదో భాగం ప్రకారం వేస్తే మనకి ఐదు ఇంచుల దాకే వస్తుందండి ఈడ ఉక్కు పట్టు వచ్చేసి. కానీ ఇక్కడ ఆరు ఇంచులు వచ్చింది కదా, అంటే మనకు నెక్ అనేది తక్కువగా పెట్టుకున్నారు వీళ్ళు. ఈ సైజు వారికి ఏడు ఇంచుల దాకా నెక్ పెట్టాలి కదా, ఆరు ఇంచులే ఉంది కాబట్టి నేను అక్కడ కింద అనేది పెంచాను. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలండి. మనం నెక్ చిన్నగా పెట్టేసి చెస్ట్లో పదో భాగం వేసామంటే అది మనకి సేప్ పెట్ సేప్ పట్టి అనేది పైకి ఎక్కేస్తుంది. కాబట్టి నెక్కును బట్టి కూడా ఈ సైజ్ బ్లౌజ్కి ఎంత నెక్ ఉండాలి, ఆ నెక్ ఎంత తక్కువ పెట్టామో అది అనేది కింద పెంచుకోవాలి. ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చూసామంటే మనకి ఈ బ్లౌజ్కి ఎంత సేప్ పట్టి అనేది వస్తుందనేది తెలుస్తుంది. ఇలా సేప్ పట్టి లూజు, అలానే సేప్ పట్టి పొడవు, ఇలా మూడు దగ్గరలో ఇలా మనం మెజర్ చేసుకుని దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేప్ బెల్ట్ లూజ్ వేసేసుకున్నాము. అలానే లెంత్ వచ్చేసి ఇప్పుడు మెజర్ చేసిన ఆ మెజర్మెంట్కి ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా సైడ్లో మిగిలిన ముక్కను మనం ఇలా కింద వచ్చేసి ఎగుడు దిగుడు ఉందండి, దాన్ని ఇలా సరి చేసుకోండి. సరి చేసిన తర్వాత మనము సేపటి లూజు లెంత్లు అనేది దీని మీద మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లూజ్ పెట్టేసాం కదా. తర్వాత వచ్చేసి లెంత్ ఆల్రెడీ మనం బ్లౌజ్లో కొలిసిన లెంత్కు హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటూ ఖర్చు వేసేసుకుంటే మనకు సేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఇందులో రెండు వచ్చాయి కదా, మరొక రెండు అనేది నేను వేరే క్లాత్లో తీసుకుంటానండి. ఇందులో నాకు రాలేదు, రెండే వచ్చాయి. ఇలా నీట్గా సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత మిగిలిన పీసులు వచ్చేసి మనము బ్యాక్లో పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీ కోసం ఇక్కడ కట్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి ఈ చెయ్యికి వచ్చేసి మనము పీస్ జాయింట్ పడుతుంది కదా, ఇందులో కట్ చేసేసుకొని జాయింట్ పెట్టేసుకున్నాం. తర్వాత ఈ మిగిలిన ముక్కలు ఇక్కడ కోరంచులు వచ్చాయి కదండి, ఈ కోరంచుల్ని మనము నడుం పట్టి కిందికి కట్ చేస్తున్నాను. ఇలా ఈ పీస్ వచ్చేసి మనకు నడుం పట్టికి వచ్చేస్తుంది.
ఈ మిగిలిన పీసులు వచ్చేసి మనము నెక్ పీస్ల వాటిని లాస్ట్లో కట్ చేసుకోవచ్చండి. నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటాను వాటిని. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్. ఈ బ్లౌజ్ కటింగ్ ఎందువల్ల అని చెప్పుకున్నాం కదా స్టార్టింగ్లోనే. బ్లౌజ్ పొడవు పెంచితే ఎలా చేసుకోవాలి, వాళ్ళు పొడవు పెంచమన్నారన్నప్పుడే మనము డౌట్ అంతా క్లియర్ చేసుకోవాలండి. ఒక పేపర్ పైన మనం నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ పెంచితే నెక్ కూడా పెంచాలా అని కనుక్కోవాలి. నెక్ పెంచాలా అంతే పెట్టాలనేది కనుక్కొని నోట్ చేసుకున్నామంటే ఈజీగా బ్లౌజ్ పొడవు పెంచినప్పుడు మనం ఏ పొరపాటు లేకుండా కస్టమర్ అనుకున్నట్లు బ్లౌజ్ ఇవ్వగలం. ఇప్పుడు వచ్చేసి నేను మెయిన్ పీస్ని ఇలా నాలుగు మడతల్లో ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. హ్యాండ్ వచ్చేసి మనకు లైనింగ్ పీస్ జాయింట్ పడ్డదండి. మెయిన్ పీస్ అయితే కరెక్ట్గానే వచ్చేసింది. ఇలా హ్యాండ్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ కూడా ఇందులో కట్ చేసుకున్నాం. బ్యాక్ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మనం ఫోల్డింగ్ వచ్చేసి ఇలా వేసాం కదా, ఇదే ఫోల్డింగ్ సరిపోతుందా లేదంటే ఫోల్డింగ్ మార్చుకోవాలనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నిలువులోనే ఉందండి కాబట్టి ఈ ఫోల్డింగ్లోనే మనము బ్యాక్ను ఫ్రంట్ను కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. బిగినర్ చేసే పొరపాటు అదేనండి. బ్లౌజ్ పొడవు పెంచమంటే బ్లౌజ్ పొడవు పెంచేసి అక్కడ నుంచి బ్లౌజ్తో పెట్టారంటే కింద చంక పొడవు అలానే నెక్ పెట్టేస్తారండి. అలా పెట్టేస్తే మనం ఎంత పొడవు పెంచామో అంత చంక కిందికి వెళ్ళిపోతుంది, నెక్ కూడా కిందికి వెళ్ళిపోతుంది. కస్టమర్ చెప్తే నెక్ పెంచమని ప్రాబ్లం లేదు, చెప్పకుండా పెంచామంటే నెక్ పొడవు పెరిగిపోతుంది. అలానే నెక్ పొడవు పెరిగినా నెక్ పెద్దగా అవుతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు, వాళ్ళు ఇష్టపడకపోవచ్చు. అలా కాకుండా చంక పొడవు పెరిగిందంటే ఆ చంక రౌండింగ్ పెరగడం వల్ల మనం కుట్టేస్తే లోపల కుట్టుబడి చెస్ట్ టైట్ అవుతుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అది మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. పొడవు పెంచమన్నప్పుడు తెలియక చేసే పొరపాట్లు ఎక్కువ అవేనండి. ఆ పొరపాట్లు చేయకుండా మీరు నోట్ చేసుకొని మీరు కొల పెం పొడవు పెంచిన దగ్గర నుంచి బ్లౌజ్ తోటి చంక దింపు అనేది మెజర్ చేసుకోండి. చూసారా, మన బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తయిపోయింది. ఇది ఎలా స్టిచ్ చేయాలనేది వీలైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా మొత్తం అన్ని పార్ట్లు కట్ చేసాం కదా, ఇవి కుట్టేటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం.